దేవుడు తన మహత్తు కలిగిన మాట చేత సర్వ సృష్టిని, సర్వ జగత్తును సృష్టించాడు. దేవుని మాటలు అమూల్యమైనవి, అపరిమిత శక్తి కలిగినవి. ఆ మాటల చేతనే సర్వ జగత్తును నిర్వహించుచున్నాడు. దేవుడంటే మాట ఇచ్చి నెరవేర్చువాడు. దేవుడు మనలను ఇలా దీవిస్తూ ఉన్నాడు: నీ సరిహద్దులలో నెమ్మది కలుగునుగాక, నీ నగరులలో క్షేమము ఉండునుగాక. నెమ్మది అంటే శాంతి, సమాధానం. క్షేమము అంటే సమృద్ధి. ప్రియమైన దేవుని బిడ్డ, నీవు నెమ్మది లేకుండా, క్షేమం లేకుండా ఉన్నావా? అందుకు కారణములు ఏమైనను దేవుడు అన్ని పరిస్థితులను చక్కదిద్ది నీకు నెమ్మది, సమృద్ధిని కలుగు చేస్తాడు. అందుకు మనము చేయవలసింది ఆయన మాట యందు సంపూర్ణంగా విశ్వాసముంచటం, ఆయన మాటలను విని శ్రద్ధగా పాటించటం, అపనమ్మిక లేకోకుండా ఉండమని దేవునిని ప్రార్థించటం. అప్పుడు ఆయన తన దివ్య జ్ఞానము చేత మనకు ఏ అవసరతలున్నాయో ఆయా అవసరతలన్నింటినీ కూడా తీర్చి పరిస్థితులను సమకూర్చి నీ సరిహద్దులలో సమాధానము, నీ ప్రాకారములలో క్షేమాన్ని కలుగు చేస్తాడు. ఆయన వాక్కులో స్వస్థత ఉంది, ఆయన వాక్కులో నెమ్మది ఉంది, ఆయన వాక్కులో జీవం ఉంది, ఆయన వాక్కులో సర్వ సమృద్ధి ఉంది. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.